అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రంలో పుడుతుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భం నుండి జన్మించినది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందంట. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉప్పుతో మీ ఇంట్లోనే కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, లక్ష్మీదేవి ముందుగానే మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు చేసే పూజలను వీక్షిస్తూ, మీరు నివేదించే నైవేద్యాలను అమ్మవారు ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. కల్లుప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందంట. కాబట్టి వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత ఈ ఉత్పత్తి చేసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు డబ్బుతో నిండిపోవాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజున తలస్నానం చేసి ఒక గిన్నెలో నిండుగా ఉప్పు పోసి ఉప్పు మీద పసుపు కుంకుమలు వేసి మీ బీరువా కింద ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. మీ బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న చోట డబ్బు కష్టాలు అస్సలు ఉండవు. అతి త్వరలోనే మిగిలిన డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. కొంచెం ఉప్పు తీసుకొని తలపైన నుండి 5 సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. ఇలా దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. దీనివల్ల మీకు అనుకోకుండా అదృష్టం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ శుక్రవారం రోజున అనగా వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు మీ ఇంటి ముందు నీటిని చల్లి ముగ్గులు వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఊహించని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు మోపుతుంది. కాబట్టి మీరు చేసే పూజలకు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టాలు కలుగుతాయో అలాంటి వారు ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గిన్నెలో పసుపు కుంకుమ పూలను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధన ప్రవాహం పెరుగుతుంది.
అలాగే చాలామంది మనసులో ఏదో ఒక కోరిక ఉంటుంది. అయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా నెరవేరాలంటే ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోగా ఒక గిన్నెలో 2 చెంచాల రాళ్ళ ఉప్పును, 4 లవంగాలను వేసి చేతిలో పెట్టి ఉప్పు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. తర్వాత మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఎవరికి కనిపించని ప్రదేశంలో పెట్టండి. ఇలా ఉంచడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ అతి త్వరలోనే ఖచ్చితంగా నెరవేరుతాయి. రాళ్ళ ఉప్పును ఉన్న చిన్న కాగితంలో గట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రం మీ ఇంటికి ఉప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటిని కడిగేటప్పుడు నీళ్ళలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఆ నీళ్ళతో మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి మార్పులు లేకుండా ఉంటుంది. మీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ పెరిగి మీ ఇంట్లో ఉన్న వారికి అంతా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాగా సంపాదిస్తారు. అలాగే మీ వాహనాలను కడిగేటప్పుడు కూడా రాళ్ళ ఉప్పును వేసి నీటితో కడిగితే వాహన దోషాలు పోయి మీకు ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎన్ని మందులు వాడినా సరే ఉపయోగం ఉండదు. ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధలు పడుతున్న వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తి మంచం దగ్గర పెట్టండి. ఇలా పెడితే ఆ వ్యక్తికి ఉన్న అనారోగ్యం మొత్తం నెల రోజుల్లోనే తగ్గిపోతుంది. అలాగే చాలామంది పిల్లలు ఎప్పుడు కష్టాలు ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండవచ్చు. ఇంటి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడు కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో డబ్బు నిలవదు, అప్పుల సమస్యలు ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలను తొలగిపోవాలంటే ఒక ఎర్రని వస్త్రంలో గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసి దాన్ని మూటలా కట్టి మీ ఇంటి గుమ్మానికి కానీ మీ ఇంటి ముందు గేటుకు కానీ కట్టండి. మరుసటి రోజు ఈ ఉప్పును మూటను తీసేసి ఎవరు తిరగని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరపీడ మొత్తం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ వంటగదిలో ఉన్నప్పుడు గాజు సీసాలు మాత్రమే భద్రపరచాలి. పొరపాటున కూడా ఉప్పును స్టీల్ డబ్బాల్లో పెట్టకూడదు. ఇలా చేస్తే కొన్ని గ్రహాల దోషాల వల్ల మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ వంటగదిలో ఉన్నప్పుడు కేవలం గాజు సీసాలు మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఉప్పు మరియు గాజు అనేవి రాహు గ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఉప్పు అనేది గాజుతో కలిసి ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో డబ్బులు నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎంత సంపాదించినా సరే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. అలాంటి వారు మీకు జీతం వచ్చిన వెంటనే ఆ జీతంతో మొదటగా కల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మీకు ఉన్న అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మన చేతుల మీదుగాను ఎవరికి ఉప్పును ఇవ్వకూడదు. అలాగే మనం కూడా ఎవరి చేతి నుండి ఉప్పును తీసుకోకూడదు. ఎందుకంటే ఉప్పు ఐశ్వర్యంతో సమానం కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పు ఇస్తే మాత్రం మనకు అదృష్టం దూరం అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం వారి ఇంటికి వెళ్ళిపోతుందంట. కాబట్టి మీ చేతి నుండి ఎవరికి ఉపయోగపడే ముఖ్యమైన పని కోసం మీరు బయటకు వెళ్తుంటే బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. నీటిలో కొంచెం కల్లుప్పు వేసి ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోట సుఖ సంతోషాలు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.